హలో.
హలో.
హలో పుల్లయ్య.
ఎవరండి?
ఎవరండి? ఏంది నువ్వు పుల్లయ్యనా?
పుల్లయ్య ఎవరు?
అదేంది నెంబర్ ఇదేగా?
ఎవరు కావాలండి మీకు?
మా పుల్లయ్య లేడా?
పుల్లయ్య లేరండి బాబా, నేను పొలం దగ్గర ఉన్నా.
అరే మరి మరి మా తమ్ముడిని అడిగితే ఇది పుల్లయ్య నెంబర్ అన్నాడండి.
ఆ పుల్లయ్య నెంబర్ కాదండి, రాంగ్ నెంబర్ ఇది, చూసుకోండి ఒకసారి.
కాదు కాదండి, ఇది కరెక్ట్ నెంబర్ అండి. మా తమ్ముడు కూడా ఉన్నాడు. తమ్ముడు ఇది కరెక్టేనా నెంబర్ చూడు, ఇది కరెక్టేనా? ఇది కరెక్ట్. ఇదే నెంబర్ అండి, పుల్లయ్య నెంబరే ఇది.
పుల్లయ్య కాదండి, నా పేరు సుధాకర్.
అదే పుల్లయ్య, నువ్వు ఎందుకయ్యా అటు చేస్తావు? నువ్వు మళ్ళీ పేర్లు మారుస్తావు.
నీ దుంపదాకా నేను పుల్లయ్యని కాదురా నాయన.
పుల్లయ్య నీకు 5,000 వస్తున్నాయి పుల్లయ్య, నాకు ఇచ్చెళ్ళాడు ఆ శంకర్ గడు ఇచ్చెళ్ళాడు నీకు ఏమన్నా పుల్లయ్య?
పుల్లయ్య ఎవడండి?
ఓ అమ్మ పుల్లయ్య, నిజంగా పుల్లయ్య లేడు ఇప్పుడు.
పుల్లయ్య కాదండి, నా పేరు సుధాకర్. పని ఉంది నాకు, చెప్పండి తొందరగా, మీకు ఏం కావాలి?
వాడు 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 ఇటు దెంగాడు, వాడు ఆ పుల్లయ్య గడు ఇటు దెంగాడు, ఆ పుల్లయ్య గడు ఇటు దెంగాడండి.
నీ పంచలోకి దింగాడు.
అరే ఎవడు నువ్వు ఇట్లా మాట్లాడతావు? మా పుల్లయ్యకి ఫోను ఎవడాగా.
మరి పుల్లయ్య కాదంటే ఎవ్వ మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ పుల్లయ్య ఉన్నాడంటే నాయన, నా పేరు సుధాకర్ రా బాబు. ఏ ఊర్రా మీది?
ఓరి అమ్మ నెంబర్ నిజంగా నెంబర్ ఇది దెంగితే ఏ నెంబర్ ఎవరికి ఇచ్చావు నువ్వు? ఆడు మాట్లాడుతున్నాడు, తల తక్కువ నా కొడుకు లాగా ఉన్నాడు. అమ్మ వాడు
ఎవడురా తల తక్కరై,
भाई यहाँ पे क्या हो रहा भाई?
ఎవడురా నువ్వు?
అడవుడు మాట్లాడు, అడవుడు మాట్లాడు. హలో,
ఎవరు మాట్లాడండి అండి మీరు?
ఇది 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 పుల్లయ్య నెంబరే కదండి?
కాదండి,
అదేంటి నెంబర్ తప్పైందా?
నెంబర్ తప్పు అనుకుంటా, చూసుకోండి.
అరే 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 మిస్టేక్ అయిపోయిందే. ఓకేనండి, మరి ఉంటా. మరి
ఏమాకండి, మళ్ళీ ఇంకోసారి దవడ మీద దెంగుతా.
దెంగుతా అంటారు ఏందండి? ఏ గొద్ద బలిసి కొట్టుకుంటారేంది?
మరి ఎవడరండి సుధాకర్ పుల్లయ్య గుండయ్య అంటావు?
నా లవడా, మరి మీరేంది మరి దెంగుతా అంటారేంది మీరు? నీ పేరేంది నా వంటగా నీ?
అంటామండి మరి.